Hi friends, welcome to Pavithraskitchen. Today మనం చేసుకోబోయే రెసిపీ crabs curry అండి, పీతల కర్రీ అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పే కొలతలతో ట్రై చేయండి ఒకసారి, చాలా పర్ఫెక్ట్గా ఈజీగా వస్తుందండి. నేను ఇక్కడ హాఫ్ కేజీకి చేసి చూపిస్తానండి. మీరు క్వాంటిటీ ఎక్కువ పెంచుకుంటే సేమ్ మసాలాని యూస్ చేసి హాఫ్ కేజీకి చూపిస్తున్నది 1 కేజీ అయితే డబుల్ చేసుకోండి. ముందుగా క్రాబ్స్ని తీసుకొని పెద్దగా ఉంటే ఇలా మధ్యలో కట్ చేసుకొని లెగ్స్ అంతా సెపరేట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక 2 టైమ్స్ క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇందులోకి మసాలాని రెడీ చేసుకుందాం. 10 పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. అలాగే మీడియం సైజ్ 2 ఆనియన్స్ బాగా కట్ చేసుకొని స్లైసెస్గా వేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఇంత ముక్క చెక్క, ఒక 4 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. మరీ బ్లెండెడ్గా గ్రైండ్ చేసుకోకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మామూలుగా చికెన్ కర్రీ, మటన్ కర్రీలోకి ఫైన్గా గ్రైండ్ చేసుకుంటాం, కానీ ఈ క్రాబ్స్ కర్రీలోకి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేడి అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని చిట్టుపట్లాడిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ పేస్ట్ అనేది ఆయిల్లో పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోండి. తర్వాత ఒక 2 టొమాటోస్ని బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పేస్ట్ లైట్గా పచ్చివాసన పోయిన తర్వాత టమాటో పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. టొమాటో పేస్ట్, ఆనియన్ పేస్ట్ రెండు పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను హాఫ్ కేజీ క్రాబ్స్కి చూపిస్తున్నానండి ఎలా ఎంత మసాలా వేసుకోవాలి అని. మీరు 1 కేజీ తీసుకుంటే డబుల్ వేసుకోండి. ఇందులోకి 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీకు మసాలా మాడుతున్నట్లు అనిపిస్తే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మసాలా అడుగంటితే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. తర్వాత ఇందులోకి ఇంత నిమ్మపండు సైజులో ఒక చింతపండు యాడ్ చేసుకొని వాటర్ వేసుకోండి. ఈ మసాలా అనేది కుక్ అయ్యేసరికి చింతపండు నానిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా మసాలా అనేది వేయించుకోండి.
అడుగంటకుండా వేయించుకోండి. అడుగంటితే టేస్ట్ అనేది ఖచ్చితంగా మారిపోతుంది. ఈ టైంలో మసాలా అనేది బాగా వేగిపోయింది. తర్వాత క్రాబ్స్ మనం వాష్ చేసి పెట్టుకున్న క్రాబ్స్ని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. క్రాబ్స్ అనేవి ఈ టైంలో బాగా మిక్స్ చేసుకుంటే మసాలా క్రాబ్స్కి అంతా పట్టిస్తే టేస్ట్ అనేది కుక్ అయిన తర్వాత చాలా బాగుంటుందండి. లోపల వరకు మసాలా వెళ్ళి టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మసాలా మొత్తం క్రాబ్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మీరు చింతపండు నానబెట్టుకున్నారు కదండి, అందులో నుండి చింతపండు గుజ్జు తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఒక 2 మినిట్స్ క్రాబ్స్ని ఇలా కుక్ చేసుకోండి లిడ్ పెట్టుకొని. ఎందుకంటే క్రాబ్స్లో నుంచి వాటర్ వచ్చి చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఆ మాయిశ్చర్తో crabs curry అనేది బాగుంటుందండి, టేస్ట్ అనేది. ఒక 2 మినిట్స్ తర్వాత లిడ్ తీసి బాగా కలుపుకొని ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకుని చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. చింతపండు రసాన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes lid పెట్టుకొని బాగా కుక్ చేసుకోండి. చింతపండు గుజ్జులో క్రాబ్స్ అనేది కుక్ అయితే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడ 3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న మసాలాకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చూసారు కదా పులుసులో క్రాబ్స్ అనేవి ఎలా కుక్ అవుతున్నాయో. క్రాబ్స్లో నుంచి వాటర్ వచ్చి చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. అరోమా అనేది చాలా బాగుంటుంది. తర్వాత లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి సాల్ట్ వేసిన తర్వాత. ఇప్పుడు చూడండి క్రాబ్స్ అనేది పులుసులో ఎలా కుక్ అవుతున్నాయో. ఈ టైంలో మీకు ఎంత పులుసు కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ క్రాబ్స్ మునిగే వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడైతే క్రాబ్స్ మునిగే వరకు వాటర్ వేస్తున్నాను. మీకు ఇంకొంచెం తక్కువగా పులుసు కావాలంటే ఇంకొంచెం తక్కువగానే వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి క్రాబ్స్ మునిగే వరకు వాటర్ వేస్తున్నాను. మీకు కావాలంటే సాల్ట్ ఒకవేళ లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే నేను తీసుకున్న మసాలాకి హాఫ్ కేజీ క్రాబ్స్కి పర్ఫెక్ట్గా సరిపోయిందండి.
బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోండి. నాకు ఈ ప్రాసెస్ మొత్తం ఎగ్జాక్ట్గా 15 మినిట్స్ పట్టిందండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా సేమ్ టేస్ట్ వస్తుంది. నేను ఇంకా 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఆఫ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే కర్రీ అనేది చల్లారేసరికి ఇంకొద్దిగా థిక్నెస్ అనేది వస్తుంది. ఇంతేనండి. ఈ టైంలో ఆఫ్ చేసేసి కిందకి దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to Pavithra's Kitchen. Once visit our channel Pavithra's Kitchen. మీకు ఇలాంటి మరిన్ని రెసిపీస్ అనేవి మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to Pavithra's channel, like, share and subscribe to Pavithra's channel.